హాయ్ అండి. live updates అంటే అర్ధరాత్రి నిన్న ఎపిసోడ్ అయిపోయింది కదా, ఎపిసోడ్ అయిపోయిన తర్వాత నుంచి ఇప్పటిదాకా ఏం జరిగిందో ఎక్కువగా మిడ్ నైట్ అర్ధరాత్రి జరిగిందే డిస్కషన్ ఎక్కువ. నామినేషన్స్ అయిపోయిన తర్వాత నుంచి జరిగింది చెప్తున్నా. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లస్ చాలా వరకు ఎక్కువ వరకు తనూజాదే ఉంటుందండి. మరి తెలుసుకోవాలని అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది రీచ్ అనేది ఉంటుంది అంతే. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, వీడియోకి రీచ్ ఉంటుంది. అప్పుడు నేను చెప్పింది ఏంటంటే నలుగురికి చేరుతుందన్నమాట అంతే. అంతకంటే ఇంకేం చాలామంది చూసే తక్కువ మంది అని అనుకోండి. కొత్తగా స్టార్ట్ చేసాం చెప్తున్నాము, ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు కానీ మీకు అనిపిస్తే తప్పకుండా కామెంట్ మాత్రం చేయండి. అది బాగుంటే బాగుందని చేయండి, బాగోలేకపోతే బాగోలేదు ఈ పాయింట్ మీరు కరెక్ట్గా చెప్పలేదని కూడా చేయండి, అది నేను తీసుకుంటాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చెప్పండి, కొంచెం మోటివేషన్ వస్తుంది అంతే. ఎవరికైనా అంతే కదా, కొత్త పని చేయాలి ఎవరైనా చేస్తున్నారంటే కొంచెం మోటివేషన్ ఇవ్వాలి. మోటివేషన్ అనేది ఈ విధంగా కామెంట్స్ చేయడం కానీ, లైక్ చేయడం కానీ, తర్వాత సబ్స్క్రైబ్ చేయడం కానీ. ఓకేనండి. ఇప్పుడు నెక్స్ట్ నామినేషన్స్ అయిపోతుంది కదా, నామినేషన్స్ అయిపోయిన తర్వాత తనూజ ఇన్నర్ ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే డెమోన్తో చాలా గట్టి గట్టిగా అరుస్తుంది కదా నామినేషన్ టైంలో, అందుకని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే ఎవరి దగ్గరికి వెళ్తుంది, భరణి గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, నేను ఎక్కువగా అరిచేస్తానా ఏంటనంటే భరణి గారు ఏమైనా ఏమంటారంటే, ఓకే నువ్వు సారీ చెప్పేసావు కదా నువ్వు అని చెప్తాను అంటారు. అంటే ఆయన ఏమంటే సారీ చెప్పావంటే నువ్వు ఎక్కువ అరిచావని ఇండైరెక్ట్గానే అంటారు, ఎక్కువ అరిచావు కనుక నువ్వు సారీ చెప్పావు కదా అని చెప్పేసి, కానీ ఎక్కువ లాక్ అరిచావని చెప్పకుండా సారీ చెప్పావు కదా ఇంక వదిలే పర్వాలేదు అని చెప్పేసి అని అంటారు. తర్వాత సంజనా గారి దగ్గర కూడా అడిగితే డెమోన్ అనేది కొంచెం జోగిల్ పర్సన్ కదా, నువ్వు గట్టిగా అరిచినా సరే తనంత హెవీగా తీసుకోడు, లైట్గానే తీసుకుంటాడులే అని చెప్పి సంజనా గారు అంటారు. తర్వాత రీతు దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. రీతు దగ్గరికి వెళ్ళి అడిగితే రీతు ఏమంటుందంటే ముందు భోజనం చేయి తర్వాత చెప్తానులే అని అంటది. అక్కడ భోజనం చేసే టైంలో తనూజ ఏమంటుంది, నువ్వు చెప్పకపోతే నేను భోజనం చేయనని చెప్పేసి అని అంటది. అంటే అప్పుడు రీతు అంటుంది ఏంటంటే, ఫీల్ అవ్వడం అయితే అయ్యాడు కొంచెం, నువ్వు గట్టి గట్టిగా అరవడం వల్ల ఫీల్ అయితే అయ్యాడు, తను ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు తనని నామినేట్ చేస్తావని చెప్పేసి అని చెప్పేసి అంటే, లేదురా నేను కూడా అప్పటిదాకా అనుకోలేదు అసలు నామినేట్ చేద్దామని చెప్పేసి, బట్ తను చేసేసరికి నేను కూడా చేశానని చెప్పేసి అని అంటుంది రీతు. అప్పుడు మళ్ళీ ఆల్రెడీ డెమోన్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పడం అయిపోతుంది, వీళ్ళిద్దరూ మామూలుగా మాట్లాడుకోవడం అవుతుంది, అన్నీ అవుతూనే ఉంటాయి. కానీ తనకి ఏంటంటే తనూజ ఏంటంటే తను చాలా తెలివైంది కూడా తనూజ. ఏంటంటే ఈ విధంగా ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా నేను చెప్పింది తప్ప ఈ విధంగా చేశాను అని చెప్పడం వల్ల అది పబ్లిక్ కూడా వస్తుంది. ఎందుకంటే నామినేషన్స్ అదే ఆడియన్స్ మనం చూస్తాం కదా, చూడడం వల్ల ఏంటంటే మనం ఎందుకు అరిచిందని చెప్పి అనుకుంటా ఆ అరిచిన దానికి క్లారిఫికేషన్స్ అంటే ఈ విధంగా ఒక్కొక్కళ్ళ దగ్గరికి అరగడం చేయడం వల్ల కొంచెం ఆడియన్స్ కూడా తెలుస్తుంది, అంటే నేను ఎందుకు అరిచాను ఏంటని చెప్పడం ఆ ఉద్దేశం కూడా అయి ఉండొచ్చు. అందుకే ప్రతి ఒక్కళ్ళకి వెళ్ళి అడుగుతుంది. లేకపోతే ప్రతి ఒక్కళ్ళు నన్ను తప్పుగా అనుకుంటారేమో అని చెప్పి ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట.
తర్వాత డెమోన్ కూడా వచ్చి కూర్చుంటాడు డిన్నర్ దగ్గర. అప్పుడు తనూజ ఏంటంటే కొంచెం పట్టించుకోకుండా తినేదో మాట్లాడదాం అనుకుంటుంది. ఆ విధంగా మాటలు పట్టించుకోరు. పట్టించుకోకపోతే ఇంకేం చేస్తుంది, తనూజ లేచి వచ్చేస్తుంది అనమాట, ప్లేట్ పట్టుకుని వచ్చేస్తుంది. వచ్చేస్తున్నట్టు కొంతసేపు అయిన తర్వాత డెమోన్ అంటే ఏంటి తనూజ లేదని చెప్తానంటే, తను మాట్లాడుతుంది కొంచెం వినలేదు కదా కోపం వచ్చి వెళ్ళిపోయి ఉంటుందని చెప్తానంటే తనూజ రా రా అని పిలుస్తారు, కానీ ఆ నేను రాను మీరు తినండి అని చెప్పేసి అంటుందన్నమాట. తర్వాత ఇంకొక విషయం ఏం జరుగుతుందంటే డెమోను కళ్యాణ్ కళ్యాణ్ నిన్న వేసుకున్న టీషర్ట్ బాగుంటుంది కదా, కొంచెం బటర్ఫ్లైస్ అది ఉంటాయి ఏమో, తనూజ డెమోని కామెంట్ చేస్తుంది కదా బటర్ఫ్లైలాగా అటు ఇటు వెళ్తుంటావని చెప్పేసి, ఆ బటర్ఫ్లై చూసి అన్నదే ఏంటో మరి ఆ షర్ట్ చూ ఆ టీషర్ట్ చూసి డెమోన్ అంటాడు పవన్తో, కళ్యాణ్తో ఏమంటాడంటే ఈ ఈ ఈ టీషర్ట్ బాగుందిరా, ఈ బయటికి వెళ్ళినది కూడా ఇటువంటివే కొనుక్కో అని చెప్పేసి అని అంటారు. ఇది చెప్పాలని అనొచ్చు. యాక్చువల్లీ డెమోన్ ఏంటంటే కళ్యాణ్ మీద ఎప్పుడు అంటే తనని ఏదో విధంగా వెనకాతల చెప్తూనే ఉంటుంటాడు కదా. తనకి రెండుసార్లు వెనక నుంచి అన్నమాట నిలబెట్టుకోవడం చేశాడు. తర్వాత నామినేషన్లో కూడా రీతుకు చెప్తూనే ఉంటాడు కళ్యాణ్కి వెయ్యి అని చెప్పేసి. డెమోన్ కళ్యాణ్ అంటే కొంచెం ఇష్టం ఉండదని చెప్పి మనకు తెలిసిపోతూ ఉంటుంది దాని యాక్టివిటీస్ ప్రకారం. అటువంటి మనిషి కళ్యాణ్ షర్టు బాగుంది ఇటువంటి చెప్తే బాగుంటుంది వాడు చెప్పాలన్న ఫీలింగ్ వస్తుంది. వాళ్ళిద్దరు కరెక్ట్ కలిసి ఉంటే చాలా బాగుంటుంది అన్న ఫీలింగ్ నాకైతే ఉంటుంది ఇప్పుడు. ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ఏంటవుతుందంటే సుమన్ శెట్టిని సుమన్ శెట్టి దగ్గరికి వెళ్ళి డెమోని అడుగుతారు, అన్న ఏంటి నామినేట్ చేయడం, ఇలా ఎవరైనా నామినేట్ చేస్తారా అని అంటే సుమన్ శెట్టి కోపంగా అని అంటాడు. అంటే చాలా సీరియస్గా ఉంటాడు అనమాట. అంటే తనకి సుమన్ శెట్టి ఎవరిని అడుగుతాడో మళ్ళీ ఎవరిని భరణి గారి దగ్గర నేను వేసిన నామినేషన్ బాగానే ఉంది కదా అని చెప్పేసి అంటాడు. అంటే రీతుతో ఏం చెప్తాడు, నువ్వు అరుస్తావని చెప్తాడు కదా, అరుస్తున్నావన్న పాయింట్ కాకుండా ఇంకేదైనా పెట్టినా బాగుండేది కదా అది. తర్వాత డెమోన్కి వెళ్ళడం ఏంటి, నువ్వు స్ట్రాంగ్గా ఉన్నావు, నువ్వు వెళ్ళిపోయి ఇంటికి, నీకు దెబ్బ తగిలిందన్నా ఇదిగా అందరూ నవ్వుతారు కదా, కొంచెం ఫీల్ అయినట్టు అనిపించింది సుమన్ శెట్టి. బట్ అందుకనే కొంచెం సీరియస్గా ఉన్నాడు అనమాట. డెమోన్ వచ్చి అడిగిన అసలు అప్పుడు ఎప్పుడు జోగిలుగా తీసుకుంటాడు కదా సుమన్ శెట్టి, అలా తీసుకోలేదన్నమాట. అలా తీసుకోకుండా ఉన్నాడు. తర్వాత ఏంటవుతుందంటే రాత్రి డిన్నర్ అది చేసేసిపోయిన తర్వాత సంజన గారు నిజంగానే ఆవిడ ఎవరైనా బాధపడుతూ ఏదైనా చేస్తూ ఉంటే దగ్గరికి వెళ్ళి పలకరిస్తారు. ఆవిడ పలకరించడం కొంచెం హ్యుమానిటీ అనేది ఆవిడ ఉంది, మంచి ఆవిడ. ఆవిడ నైంటీ పర్సెంట్ ఆవిడ మంచిగా ఉన్న ఒక టెన్ పర్సెంట్ ఏదో ఒక మాట వలన ఆవిడ చెడైపోతారు తప్ప, బట్ పర్సనల్ వైజ్ ఆవిడ మంచి ఆవిడే. ఆ వాకింగ్ అది చేస్తున్నప్పుడు ఎవరు తనూజ ఏంటంటే బాధపడుతూ కూర్చుని ఉంటుంది, ఉంటూ కొంచెం ఏడుస్తున్నట్టుగా ఉన్నా ఉంటే అప్పుడు సంజన గారు తనూజ దగ్గరికి వెళ్ళి అంటారు, ఏమంటే నువ్వు ఏంటి ఏడుస్తున్నావంటే, లేదు ఏడవట్లేదు అని అంటే, ఏ ఏడవడంలోనే నాకు నువ్వు చెప్తావా, నేను ఎన్నిసార్లు ఏడ్చానో నాకు తెలుసు, అందులో దీంట్లోనేనంటే నేను నీకంటే ప్రిన్సిపల్ని, ఎందుకు బాధపడుతున్నావు చెప్పు, ఎందుకు ఎందుకనంటే, లేదు సంజన గారు యాక్చువల్ ఏంటంటే ప్రతి వాళ్ళు నాకు హెల్ప్ చేశాను చేశాను అని అంటారు, కానీ ప్రతి వాళ్ళు హెల్ప్ చేశారు కానీ మనస్ఫూర్తిగా చేయలేదని చెప్పేసి తనూజ అంటుంది. మనస్ఫూర్తిగా చేయలేదు ఎవరునే, తనూజ అనడం బాగానే ఉంది, కానీ ఎవరు మనస్ఫూర్తిగా చేస్తారు చెప్పండి? బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎవరు మనస్ఫూర్తిగా అయ్యా ఆవిడ బాధపడుతుంది, ఆవిడ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా వచ్చి ఎవరూ చేయరు. ప్రతి వాళ్ళు తన అడ్వాంటేజ్ కోరుకుంటారు. అంటే నాకు ఏదన్నా లాభం వస్తుందా అప్పుడే చేద్దామని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందుకనే ఆప్షన్స్ కూడా మారుతూ ఉంటాయి కదా. మనస్ఫూర్తిగా చేయలేదని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటుంది. మనస్ఫూర్తిగా చేయలేదు ఏంటని చెప్పేసి నార్మల్గా అడుగుతుంటే అప్పుడు తనూజ ఏంటంటే తన బాధని కొంచెం చెప్పుకో షేర్ చేసుకుంటూ ఉంటుంది సంజన గారితో. చాలా పెద్ద డిస్కషన్ అయితే జరుగుతుంది, కానీ కొంచెం మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. ఏమంటుందంటే, నా దగ్గర పవర్ ఉంది కదా, ఆ పవర్ ఉన్నప్పుడే రీతు డెమోను రీతు డెమోన్కు చాలా వరకు హౌస్లో ఉన్నవాళ్ళు నా చుట్టూ చాలా తీపిగా చాలా మంచిగా మంచిగా ఫ్రెండ్షిప్ చేయడం అది ఉన్నారు. ఎందుకంటే ఆ పవర్ని యూజ్ చేస్తా, పవర్ ఉన్నంత వరకు ఉన్నారు. పవర్ అయిపోయిన వెంటనే నాకు కొంచెం దూరంగానే ఉన్నారు. పవర్ ఉన్నప్పుడు హెల్ప్ చేశారు కూడా, ఎందుకంటే తిరిగి వాళ్ళు హెల్ప్ కూడా కోరుకున్నారు అని చెప్పేసి అంటుంది. దాంట్లో నుండి రీతుది అది నిజమే. ఎందుకంటే రీతు ఒకసారి బెడ్ మీద కూర్చున్నప్పుడు ఎవరు ఎవరు తనూజ అంటుంది ఏంటంటే, ఈసారి కెప్టెన్ నేను అవుదాం అనుకుంటున్నాను అని అంటే, ఓకే ఈసారి కెప్టెన్కి నేను నిన్ను హెల్ప్ చేస్తాను, నెక్స్ట్ కెప్టెన్కి నువ్వు నాకు చేయాలి అని చెప్పేసానంటే సరే అని అంటుంది. తర్వాత ఏమంటుందంటే, ఒకవేళ నేను ఈసారి నామినేషన్లో ఉన్నాను కనుక ఈ నామినేషన్లో ఒకవేళ వెళ్ళిపోయే పరిస్థితి వస్తే నువ్వు నీ పవర్ని యూజ్ చేసి నన్ను హౌస్లోనే ఉంచడానికి ఉపయోగిస్తావు కదా అని అంటే ఓకే అంటది. అంటే నువ్వు ఉపయోగిస్తానంటే నేను ఈసారి కెప్టెన్ కింద చేస్తానన్న విధంగానే తను ఆ రోజు ఆ వారం అనేది కెప్టెన్ కింద హెల్ప్ చేసింది అంతే కదా. అంటే ఆశించే హెల్ప్ చేసింది కానీ మనస్ఫూర్తిగా సరే ఓకే అని చెప్పి చేయలేదు అన్న ఫీలింగ్ అయితే తనుజాకు ఉన్నట్టుంది. ఇది మాత్రం నైంటీ పర్సెంట్ కరెక్టే రీతు అలాగా. తర్వాత డెమోన్ కూడా ఒకసారి అడుగుతాడు. డెమోన్ కూడా ఏమంటాడంటే, నేను ఓకే నిన్ను హెల్ప్ చేస్తాను నీకు, బట్ ఎటువంటి సిచ్యువేషన్లోనే ఒకవేళ నాకు హెల్ప్ చేయాలంటే చేస్తావా అని చెప్పేసి. రీతు ఏమడుగుతుందంటే, ఫ్యామిలీ వీక్ వరకు ఒకవేళ నాకు వెళ్ళిపోయే పరిస్థితి వస్తే మాత్రం నువ్వు ఈ పవర్ని యూజ్ చేసి నన్ను హెల్ప్ చేయని చెప్పేసి ఆ కండిషన్ పెట్టుకుంటుంది. అప్పుడు తనుజ కూడా ఓకే అని అంటది. డెమోన్ కూడా ఒకసారి అడుగుతాడు, హెల్ప్ చేస్తావా, నీది నీ పవర్ని యూజ్ చేసి ఒకవేళ నేనేమన్నా రిస్క్ జోన్లో ఉంటే నువ్వు చేస్తావు కదా అని చెప్పి అడుగుతాడు. తర్వాత భరణి గారు కూడా ఒకసారి అడుగుతారు. ఇంతమంది తనకి ఏమనిపిస్తుందంటే ప్రతి వాళ్ళు వచ్చి ఈ పవర్ వల్లనే నాతో కొంచెం స్వీట్గా నార్మల్గా ఉన్నారు, ఆ టైంలోనే కొంచెం గొప్పగా హెల్ప్ చేస్తారని చెప్పి తన ఫీలింగ్. తను ఇవన్నీ సిచ్యువేషన్ అందరూ చెప్తుంది. ఈ విధంగా ఈ విధంగా పవర్ ఉన్నంత వరకే వాళ్ళందరూ నా దగ్గర ఉన్నారు, కానీ హార్ట్ఫుల్గా చేసింది ఎవరూ లేరు నాకు సహాయం అని చెప్పేసి. అందుకే అప్పుడు నాకు సార్ అంటున్నప్పుడు కూడా నేను ఈ మాటలన్నీ చెప్తాం అనుకున్నాను, బట్ అప్పుడు నాకు సమయం దొరకలేదు కనుక నాకు ఎవరు ఈ హౌస్లో హెల్ప్ చేయలేదని చెప్పి నేను చెప్పాను అని చెప్పేసి అంటుంది. అప్పుడు తను అందుకే ఇవన్నీ మనసులో పెట్టుకుని నాకు చెప్దాం అనుకుందట. తర్వాత ఒకటి అంటుంది, కానీ ఈ హౌస్లోని ఏది కాకపోయినా కళ్యాణ్ మాత్రం నాకు హెల్ప్ చేస్తాడు. తను తను ఏంటంటే ఒకవేళ నేను అడగకుండా చేసే మనిషి ఎవరు అని అంటే కళ్యాణే అని అంటుంది. నిజమే, కళ్యాణ్ ఏంటంటే అడగకుండానే హెల్ప్ చేస్తాడు.
కళ్యాణ్. తర్వాత తను కెప్టెన్ కింద అవ్వడానికి కూడా ఎవరినెవరిని అడగాలని చెప్పేసి కూడా కళ్యాణ్ని చెప్పి పంపిస్తూ ఉంటాడు. అందుకని కళ్యాణి నాకు మోస్ట్లీ అంటే నేను అడగకుండానే హార్ట్ఫుల్గా చేసేది ఒక కళ్యాణ్ మాత్రమే అని చెప్పేసి అంటుంది. ఇంకొకటి ఏమిటంటుందంటే నేను ఫస్ట్ స్టార్టింగ్లోని నేను ఏదన్నా సరేను షేర్ చేసుకునేది ఇమాన్యుల్తో షేర్ చేసుకునేదాన్ని, తర్వాత భరణి గారితో షేర్ చేసుకున్నాను. ఇమాన్యుల్తో షేర్ చేసుకున్నప్పుడు కొన్ని పాయింట్లు ఏంటంటే అవే నా పాయింట్స్తో నన్ను నామినేషన్ చేసేవాడు. అందుకే నేనేమో తననేమో నాకు హెల్ప్ చేయవని చెప్పేసి తను అన్నాను అని చెప్పేసి అంటుందన్నమాట. అలాగని కాదు, ఓకే పాయింట్స్ పెట్టి నామినేషన్ చేశాడు, but initial first three weeks దాకానే భరణి గారు ఇమాన్యుల్ వీళ్ళిద్దరే తనుజకి బాగా సపోర్ట్ చేశారు, ప్రతి దానికి సపోర్ట్ చేశారు వీళ్ళిద్దరే. వాళ్ళిద్దరు కూడా కాదు అంటే తనుజ తప్పే, తను సపోర్ట్ చేయలేదంటే ఫస్ట్ త్రీ వీక్స్ చెప్పారు, తర్వాత చేయలేదని చెప్పినా బాగుంటుంది. ఆ థర్డ్ వీక్ ఏంటవుతుంది, ఆ వాటర్ టాస్క్ పడుతుంది కదా, టబ్లోంచి వాటర్ పోయాలి. అప్పుడు వచ్చేమంటుంది, మా నాన్న భరణి చేస్తారు కానీ ఇంకెవడో హెల్ప్ చేయలేదు అనేసరికి ఇమాన్యుల్ ఫీల్ అవుతాడు. ఇమాన్యుల్ అప్పుడు ఫీల్ అవుతాడు. ఇమాన్యుల్ అప్పుడు ఫీల్ అయ్యి తర్వాత ఎవరు బెడ్ టాస్క్ అవుతుంది. ఆ బెడ్ టాస్క్ అయినప్పుడు కూడా ఇమాన్యుల్ హెల్ప్ చేస్తాడు. ఎందుకు సంజనాకు అని చెప్పి తనుజాకు తీసినప్పుడు తీయడు. ఆ తర్వాత నుంచి ఇమాన్యుల్ హెల్ప్ చేయడం మానేస్తాడు, సపోర్ట్ చేయడం మాట్లా. అందుకే డ్యాన్స్ టాస్క్లో కూడా ఇమాన్యుల్ ఎవరి వైపు వెళ్తాడో, దివ్య వైపు వెళ్తాడు, అంతే కదా అది. తర్వాత భరణి గారు కూడా ఆలోచిస్తూ ఉండిపోతారు, కానీ సపోర్ట్ అయితే ఇటు అటు ఇద్దరు చేయరు. కానీ తనూజాకి చెప్దామని చెప్పి ఫీలింగ్ అన్నది అతనికి అది. కానీ సపోర్ట్ చేయలేదని అనడానికి వీళ్ళు సపోర్ట్ చేశారు, త్రీ వీక్స్ దాకా మనస్ఫూర్తిగానే వాళ్ళు సపోర్ట్ చేశారు. తర్వాత నుంచి నిదానంగా ఇతను అన్న మాటల ప్రకారం వాళ్ళు మారారు, అది సహజమే. కానీ రీతు డెమోన్ మాత్రం పవర్ కోసమే అని చెప్పేసి అప్పుడు నిఖిల్ వీళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళందరూ నా దీనికోసమే చూసి నన్ను చేశారని చెప్పాను అంటే అప్పుడు సంజనా గారు ఏమంటారంటే, నువ్వు అందరితో బాగానే ఉంటూ నీకు ఎంత టెన్షన్, నీకు ఎంత ఏడుస్తున్నావు, నేను ఎవరు లేరనుకో అని చెప్పి నేను ఏడుస్తున్నాను, అంటే ఉన్న వాళ్ళకన్నా లేకపోవడమే బెస్ట్ ఏమో అని చెప్పి సంజనా గారు అంటూ ఉంటారు. కానీ రెండు మూడు విషయాలు ఆవిడ బాగా సపోర్ట్ చేస్తారనమాట సంజనా గారు. ఇది మాట తనూజాదే ఎక్కువ ఉన్నది, మరి అంత ఎక్కువ మధ్యలో ఒకటి అవుతుంది. ఏంటంటే తనూజ ఏం చేస్తుందంటే కాఫీ పౌడర్ కొంచెం ఉంటుంది కదా, అది కలుపుకుంటూ ఉంటుంటే ఎవరు భరణి గారు సుమన్ ప్లస్ తనూజ ఇద్దరు కలిపి తాగుదాం అనుకుంటారు. అప్పుడు మళ్ళీ తాగేద్దాం అనుకుని మళ్ళీ కళ్యాణి పిలిపించి, ఒరేయ్ కొంచెం ఉన్నది పౌడర్ కలిపేసుకుని తాగేద్దాం అనుకుంటున్నానంటే, ఏంటి కలిపేసుకున్నారా ఆల్రెడీ అని అంటే, కలిపేసుకున్నామని అంటే ఓకే అని చెప్పేసి పౌడర్ కొంచెం ఉంటే ప్యాకెట్లో వేసి కలపడం అది చేస్తూ ఉంటాడు. కొంచెం హెల్ప్ కూడా చేస్తూ ఉంటాడు కెప్టెన్గా అయినా సరేనా కొన్ని కొన్ని పనులు అవి చేస్తూ ఉంటాడు. కానీ రియల్ బాండింగ్ అయితే తనూజాది కళ్యాణ్దే అని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు ఒకరికొకరు సెల్ఫిష్గా కాకుండా ఎప్పుడు అవసరమైతే వాళ్ళు హెల్ప్ చేసుకుంటూనే ఉంటున్నారు. అది మాత్రం బాగున్నారు, జెన్యున్గా అనిపిస్తున్నారు వీళ్ళిద్దరు. మరి మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేసి చెప్తారనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోదు. Okay, bye bye.